హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి సూచించారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అవగాహన ర్యాలీని సోమవారం జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. స్థానిక ఐఎంఏ భవనం వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎయిడ్స్ పట్ల అప్రమత్తంగా ఉండేందుకు నిరంతరం అవగాహన కార్యక్రమాలను నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా అవగాహన కల్పించాలని సూచించారు. ఎయిడ్స్, హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చూపించకూడదని, వారు కూడా సమాజంలో భాగమేనని అన్నారు. దీనికోసమే ప్రతి ఏటా డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో senior civil judge, DLSA secretary A Krishnaprasad, DM and HO doctor S Jeevanarani, జిల్లా ఎయిడ్స్ నియంత్రణాధికారి డాక్టర్ కె రాణి, సెట్విజ్ CEO V Visweswararao, red cross chairman KRD Prasad, వైద్యాధికారులు, వివిధ సంస్థల ప్రతినిధులు, నర్సింగ్ విద్యార్థినులు పాల్గొన్నారు.
బాధ్యత కలిగిన పౌరునిగా నా కుటుంబ సభ్యులకి, తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కలిగిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉండటానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you.
తీసుకెళ్లడం కోసం ఈరోజు మనం ఒక ర్యాలీ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక పబ్లిక్ మీటింగ్, అలాగే ఒక కమ్యూనిటీ లంచ్ కూడా, అందరూ ఎయిడ్స్ విక్టిమ్స్ అందరితో కలిసి మనకు ఒక కమ్యూనిటీ లంచ్ కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే promote the awareness among the people. దీని గురించి ఒక స్టిగ్మా లేకుండా వాళ్ళను కూడా సమాజంలో ఈక్వల్గా చూస్తూ వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం కోసం మనము తీసుకోవాల్సిన చర్యలన్నీ వాళ్ళకు వివరిస్తూ చెప్పడం కోసము ఈ డే ముఖ్య ఉద్దేశం. ఇది ఒక్కరోజు అనేది కాదు, ప్రతిరోజు కూడా మనము వీళ్ళను సమానంగా చూడడం కోసం పాటుపడాలి. దానికోసం ఒక రోజు అవసరము, దానికోసం రివ్యూ కోసం ఒక రోజు అవసరము, ప్రజల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఒక రోజు అవసరం. కాబట్టి మనం డిసెంబర్ 1వ తారీఖు తీసుకున్నాము. సో దీనికోసం మనము అందరం కూడా ఎవరైతే ఎయిడ్స్ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రమోట్ చేయాలి, ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం అవేర్నెస్ ప్రమోట్ చేయాలి. అలాగే మిగతా సొసైటీలో కూడా ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా అవేర్నెస్ ప్రమోట్ చేయాల్సిన అవసరం. సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నేను కోరేది ఏంటంటే, awareness about the AIDS is very important. So దీని అవేర్నెస్ పెంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.